ప్రతి ఒక్కరికి ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలండి. అమ్మవారిని చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలనిపించింది. చక్కటి రూపము అమ్మ, నీ చల్లని చూపులు మాయందుండి మమ్మల్ని ఎల్లవేళ చల్లగా కాపాడుతూ ఉండు తల్లి. మార్గశిర పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి అని అంటారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి మార్గశిర పౌర్ణమి అంటే ఏరువాక పౌర్ణమి అండి. చాలా చక్కగా ఇక్కడైతే ఏర్పాటు చేశారు. శ్రీచక్రము ఏర్పాటు చేసేసి చుట్టూ కలశాలు పెట్టారు. పూజకైతే ఇక్కడ సిద్ధం చేశారు. చూస్తుంటే చాలా చక్కగా అనిపించింది. నాకైతే ఒక అద్భుతం అనిపించిందండి. ఇక్కడ అంతా చూస్తూ అమ్మవారి దర్శనము, ఇక్కడ శ్రీచక్ర యంత్రంతో ఉన్నటువంటి కలశ పూజలు ఇవన్నీ చూస్తుంటే నాకు ఆ అమ్మవారే సాక్షాత్కరించి ఏదో చెప్తున్నట్టు నాకు చాలా చక్కగా అనిపించింది మనసుకైతే. ఇంకా చక్కటి ఆహ్లాదకరమైన ప్రదేశంలో ఇక్కడ శివలింగం కూడా దర్శించుకోవచ్చండి. అభిషేకాలు, అలంకరణలు అయిపోయాయి. సో ఒక్కసారిగా ఆ శివయ్యని దర్శించుకొని ఓం నమ శివాయ అంటూ ఇంకా దర్శనం అనంతరము ఈ విధంగా ఆ అమ్మవారు అయ్యవారి దర్శనమైన తర్వాత తిరిగి వస్తుండగా అమ్మవారే మళ్ళీ ఒకసారి పిలిచినట్టు అనిపించింది. సో ఇక్కడ ప్రకృతి కూడా ఎంత ఆహ్లాదకరంగా ఉందండి. ఆ దేవాలయంలో చక్కగా ఇవి బాతులు గుర్తున్నాయండి, చాలా చక్కగా అనిపించాయి చూస్తుంటే. బాతులు ఇక్కడ ఇంకా ఆవులు అన్నీ కూడా ఈ ఆవరణలో చాలా చక్కగా ఉన్నాయి. ఇక్కడ కార్తీక మాసంలో వన సమారాధన అంటే వనభోజనాలకు వచ్చి కూడా ఇక్కడ భోంచేస్తారు. చాలా విశాలమైన ప్రాంగణము, చాలా అద్భుతంగా ఉంది. సో మరొకసారి ఆ శివయ్య అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని పేరు పేరున కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. హర హర నమ పార్వతీపతి, హర హర మహాదేవ శంభో శంకర.